Praise the Lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మార్చి 30వ తేదీ. ఈ దినవాక్యము: వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. మొదటి కొరింథీ 3వ అధ్యాయము 13వ వచనము. మన పని పరీక్షించబడును. దేవుని సేవకులముగా మనము ఆత్మలో ఎట్లు ప్రయాస పడవలేనో ఎరిగి ఉండవలేను. మనము శరీరానుసారముగా చేసినదంతయు కాల్చివేయబడును. మనం మహిమ కొరకు చేసినదంతయు కాల్చివేయబడును. మనము ఏమి చేసినను అది లేఖనానుసారము గాని ఎడల కాల్చివేయబడును. అందుచేతనే అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీ 3వ అధ్యాయము 12 మరియు 13లలో ఈ విధముగా నొక్కి చెప్పుచున్నాడు: ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కోయకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును. అది అగ్నిచేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. హెబ్రీ 12వ అధ్యాయము 27, 28లలో కూడా అదే తలంపు కనబడుచున్నది. బొత్తిగా తీసివేయబడును మరియు చెలింపచేయబడును అని దేవుడు పండ్ల చెట్టును గురించి చెప్పినట్లు చెప్పుచున్నాడు. దేవుడు ప్రతి దానిని చెలింపజేయును. ఆకాశములు నక్షత్రములు కూడా తొలగించి వేయబడును. ఆయన ఎందుచేత ఆకాశమును కదిలించవలేను, చెలింపజేయవలేను? ఎందుచేతనగా చలింపబడని, మార్పు లేని, నిరంతరము నిలుచు శాశ్వత రాజ్యమును ఆయన కలుగజేయగోరుచున్నాడు. గతించిన కాలములో ఎన్నో గొప్ప రాజ్యములు ఉన్నవి, ఎంతోమంది గొప్ప రాజులు ఉండిరి. అయితే ఇప్పుడు అవన్నీ మాయమై గతించిపోయినవి. ప్రభు అయిన యేసు క్రీస్తు చెలింపజేయబడని సుస్థిర రాజ్యమును స్థాపించనై ఉన్నాడు. అదేవిధముగా దేవుడు మన పనిని కూడా పరీక్షించనై ఉన్నాడు. ఏదైతే నిత్యత్వమునకు తగినది కాదో అదంతయు తృణీకరించబడును. ఏదైతే దేవుని ఇంటికి సంబంధించినది కాదో అది తీవ్రముగా చలింపచేయబడి తొలగించబడును. పూణే నగరములకు సమీపంలో ప్రభుత్వము వారి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఒక ఆనకట్టను నిర్మించిరి. అది భూమి మీద నిర్మించబడుట చేత దానిని ఉపయోగించక మునుపు కనీసము 6 నెలలైనను అది గట్టి పడుగు వరకు వేచి ఉండవలెను. నిర్ణయింపబడిన సమయము కాకమునుపే అది బలముగా గట్టిగా నున్నదనుకొను అభిప్రాయంతో నీటిపారుదల కొరకు దానిని ఉపయోగించుటకు ఆరంభించిరి. ఇది ఇంజనీర్ యొక్క పొరపాటు. 1962వ సంవత్సరంలో వర్షములు ఆరంభమైనప్పుడు ఆ ఆనకట్టకు ఒకవైపున చిన్న పగులు ఉండుట గమనించిరి. అది సామాన్యమైన పగులు కాదు. బుద్ధిహీనముగా రాత్రంతయు ఇనుప రేకులతో, సిమెంటు బస్తాలతో దానిని ఆపుటకు ప్రయత్నించిరి. కానీ ఆ పగులు ఇంకనూ ఇంకనూ పెద్దదైనది. జూలై 12వ తేదీ మధ్యాహ్న సమయమున పనివారు టీ తాగుటకు వెళ్ళిన సమయంలో ఆ ఆనకట్ట కుప్పకూలెను. ఒక్కసారి ఊహించుడి, 30 అడుగుల ఎత్తైన గోడ లోపల నీరు గంటకు 47 మైళ్ళ వేగముతో ప్రవహించుచుండెను. బరువైన రాతి స్తంభములు గడ్డివలె కొట్టుకొని పోయినవి. ఆ పెద్ద వరదలో ఎంతమంది మరణించిరో, ఎంతమంది కొట్టుకొని పోయిరో తెలియదు. ఇది కేవలము కొంతమంది ఇంజనీర్ల నిర్లక్ష్యము, అశ్రద్ధ వలననే జరిగినది. దేవుని సేవకులు తప్పిపోయిన యెడల దేవుని పనికి నష్టము కలుగును. కనుక ఆ ఫలితము చాలా తీవ్రమైనదిగా నుండును. అందుచేతనే దేవుడు నీవెట్లు కట్టుచున్నావో జాగ్రత్త వహించుము అని ఆయన వాక్యములో హెచ్చరించుచున్నాడు. మనము రక్షింపబడిన ఆత్మల విషయమై బాధ్యత వహించకుండా కేవలము సువార్త చెప్పుకొనుచు పోలేము. చాలామంది హెచ్చరిక యొక్క పూర్తి అర్థము గ్రహించలేరు. దేవుని వాక్యము బోధించు ప్రసంగికులు, బోధకులు అర్థము చేసుకుని హెచ్చరిక తీసుకునవలెను. మనము దేనికైనను సిద్ధముగా నుండవలెను. ప్రకటన 12వ అధ్యాయము 12లో అపవాది తనకు సమయము కొంచెమేనని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడు అని లేఖనములు మనల్ని హెచ్చరించుచున్నవి. ఆయన పని నిర్మించబడుటకు గల దేవుని ప్రణాళికను ఎరిగి ఉండుటలో మనమెంత జాగ్రత్త వహించవలెను గదా. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.